రైట్, breaking news చూస్తున్నాం. TGPSC కార్యాలయం దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. TGPSC ఆఫీస్ ముట్టడికి తెలంగాణ జాగృతి నేతలు ప్రయత్నించారు. గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. రైట్, ఇక TGPSC కార్యాలయం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, TGPSC కార్యాలయం దగ్గర చోటు చేసుకున్న ఉద్రిక్తతకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? గ్రూప్ 1 అభ్యర్థుల డిమాండ్స్ ఏంటి?
పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని న్యాయం చేయాలనుకున్నకి సంబంధించి కార్యకర్తలు ఒక్కసారిగా ఆ యొక్క కార్యాలయాన్ని కూడా ముట్టడించారు. ఎందుకంటే జాబ్ సంబంధించి నాయకులు ఒక్కసారిగా ఈ యొక్క కార్యాలయాన్ని ముట్టడించడానికి ప్రయత్నించడంతో పోలీసులు అరెస్ట్ చేసి స్థానికంగా మన పోలీస్ స్టేషన్ కూడా తరలించారు. ఎందుకంటే తమ ఉద్యమం ఇంకా ఇలాగనే కొనసాగుతుంది. గ్రూప్ 1 సంబంధించిన ఒక అభ్యర్థులకు న్యాయం చేయాలి, అంతేకాకుండా జాబ్ క్యాలెండర్ ని అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయాలంటూ కూడా ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నిరుద్యోగకు సంబంధించిన సమస్యని ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవటం లేదని చెప్పి కూడా ప్రధానంగా ఇటు తెలంగాణ జాగృతికి సంబంధించిన నాయకులు కూడా ఆలోచన వ్యక్తం చేశారు. కానీ పరిస్థితి మాత్రం ఉద్రిక్తంగా ఉంది. పోలీసులు మాత్రము ప్రధానంగా ఎక్కువ కార్యాలయాన్ని కూడా పెద్ద ఎత్తున భారీ బందోబస్తును కూడా మోహరించారు.
పవన్, ముఖ్యంగా గ్రూప్ 1 అభ్యర్థుల డిమాండ్స్ ఏంటి?
అంటే గ్రూప్ 1 సంబంధించిన అభ్యర్థులు ఏదైతే హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందో ఆ హైకోర్టు ఆదేశాలను అనుసరించాలని కూడా ప్రధానంగా ఇటు అభ్యర్థులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో చాలా అవకతవకలు జరిగాయి. గ్రూప్ 1 సంబంధించిన ప్రిలిమినరీ కావచ్చు, మెయిన్ సంబంధించిన హాల్ టికెట్ తేడా కావచ్చు, అంతేకాకుండా ఒక ఎగ్జామ్ దిద్దడంలో కావడం అనేది దీనిపైన అనేక ఉన్న నేపథ్యంలో దీన్ని పూర్తిగా ప్రభుత్వమే ఒక గ్రూప్ 1 సంబంధించి కొన్ని పోస్టర్లు అమ్ముకుంటున్నారని చెప్పిన గ్రూప్ 1 సంబంధించిన అభ్యర్థుల కొంత ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా తాము న్యాయ పోరాటం చేస్తామని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి అభ్యర్థులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము ఇటు తెలంగాణ జాగృతికి సంబంధించిన ఆ నాయకులు కూడా గ్రూప్ 1 సంబంధించిన అభ్యర్థులకు మద్దతు పలుకుతూ వారి యొక్క ప్రధానంగా వారి యొక్క డిమాండ్ కూడా వ్యక్తం చేస్తున్నారు.
సంబంధిత నాయకులు, అధికారులు కానీ ఎవరైనా స్పందించారా?
అయితే ఇప్పటికి మాత్రం ఎవరు కూడా స్పందించలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కేవలం వారిని మాత్రం అరెస్ట్ చేసి స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ తరలించారు. కానీ దీనిపైన ప్రభుత్వం మొండి వైఖరి వీడకపోతే మాత్రం తమ ఉద్యమం మరింత ఉధృతం చేస్తాము, అభ్యర్థులకు న్యాయం జరిగే వరకు యొక్క ఉద్యమాన్ని ఆపమని చెప్పి కూడా దీనికి సంబంధించి తెలంగాణ జాగృతికి సంబంధించిన ఇటు నాయకులు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే ఒక ఉద్రిక్తంగా మారిన పరిస్థితి మారడంతో తెలంగాణకు సంబంధించిన పబ్లిక్ కమిషన్ వద్ద పోలీసులు భారీ బలాన్ని మోహరించారు. అయితే ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి కూడా ప్రధాన డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు.
Right Pawan, thank you.